హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. తమ్మునేల్ చూసి మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉండాలి. కొన్ని నాకు తెలిసిన స్టిచ్చింగ్ tips అయితే మీతో ఈరోజు నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎవరికైనా స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, అంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నాకు తెలిసిన ఈ tips అన్ని కూడా ఈరోజు మీతో ఈ వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తేనే ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ నేను ఏం చేసినా కూడా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. అలాగే నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్లో కూడా మంచి మంచి షార్ట్ వీడియోస్ అయితే ఉంటాయన్నమాట, tips, అవి కూడా హ్యాపీగా ఫాలో అవ్వండి. అయితే ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం లైనింగ్ పీస్ అనేది అతికించుకుంటాం కదా, అలా అతికించుకునేటప్పుడు నెక్కలు బాగా జారిపోతూ ఉంటాయి కొంతమందికి బ్లౌజులకి. అలా జారిపోవడానికి లైనింగ్ కరెక్ట్గా అతికించుకోకపోయినా కూడా అదొక ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, కొంతమంది లైనింగ్ అతికించుకునేటప్పుడు కొంచెం వెడల్పుగా పెట్టేసి అతికించేసుకుంటారు. కానీ అప్పుడు వాళ్ళకి తెలియదు అది దానివల్ల ప్రాబ్లం వస్తుందని. ఎందుకంటే కరెక్ట్గా ఉందను అతికినట్టే ఉంటుంది కానీ అది అతికినట్టు కాదు. చూసారా, ఇటువైపు పెట్టుకుంటే చంకలో చంకలోకి ఉగ్గొచ్చింది, కొంచెం అది అటువైపు పెట్టుకుంటే నెక్ దగ్గర ఉగ్గొచ్చింది. అలా కాకుండా ఇలా స్ట్రైట్గా పెట్టుకొని మనం సర్దుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నెక్ని మనం నెక్ ఎంత అయితే కట్ చేసుకున్నామో అంతే సర్దుకోవాలి. అలా సర్దుకుంటే సర్దుకొని కుట్టుకున్నట్టయితే మనం ఎంత బాగా కట్ చేసామో నెక్ అంత బాగా వస్తుంది. భుజాలు జారవు, ముడతలు కూడా రావన్నమాట. ఇలాగా ముందు పిన్స్ పెట్టుకోవాలండి. కొత్త వాళ్ళు ఎప్పుడైనా నేర్చుకునేటప్పుడు కంపల్సరీ ప్రతి దానికి ఇలాగా పిన్స్ పెట్టుకున్నారనుకోండి, మీకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఏది కుట్టినా నీట్గా వస్తుంది అనమాట. అర్థమైంది కదా? అలాగే సెకండ్ టిప్ ఇది ప్రిన్స్ కట్ అండి. ఇప్పుడు షేప్ బెల్ట్ ఉంటుంది, చాలా మందికి షేప్ బెల్ట్ కుట్టడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది. మన బ్లౌజులు మనం కుట్టుకోవడానికైనా షేప్ బెల్ట్లు పెట్టుకుంటే టైం ఎక్కువ అని చెప్పేసి నేనేం చేస్తానంటే ఎప్పుడు చూసినా సింపుల్గా ప్రిన్స్ కట్ అనేది కుట్టేసుకుంటాను. ప్రిన్స్ కట్లో చాలా మోడల్స్ ఉన్నాయి, అంటే కట్ చేసి మళ్ళీ అతికించి కుడతారు, లేకపోతే ఇలా కూడా కుట్టొచ్చు. ఇంకొక మెథడ్ కూడా ఉంది, మధ్యలో మాత్రమే అంటే టక్స్ పెట్టుకున్న పార్ట్ మొత్తమే కట్ చేసేసి కూడా పెడతారు. అలా కాకుండా అవి ఏమీ లేకుండా సింపుల్ గా మంచి ప్రిన్స్ కట్ అయితే ఈజీగా మెథడ్లో అయితే నేను చెప్తాను. మనం భుజం దగ్గర నుంచి మనకి సెంటర్ పాయింట్ వరకు టెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ కొలత తీసుకోవాలి. నేను ఇందాక చూపించాను కదా, భుజం దగ్గర నుంచి ఛాతీ పార్ట్ వరకు టెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకుని అక్కడి నుంచి వెడల్పు నాలుగు ఇంచులు పెట్టుకోవాలి. ఊక్స్ పట్టి అయినా కాజా పట్టి అయినా అక్కడి నుంచి నాలుగు, అలాగే పొడుగు వచ్చి నాలుగు. ఇలా మెజర్మెంట్స్ గుర్తు పెట్టుకొని ఇలాగ మనం డాట్స్ కనుక వేసుకొని ఒక కుట్టు వేసేసుకోవడమే అంతే. ఈ చంక దగ్గర మనం అక్కడ రౌండ్ తిప్పుతాం కదా, అక్కడ కాకుండా దానికి పక్కని ఒక హాఫ్ ఇంచ్ అవతలకి ఒక టక్స్ పెట్టుకోవాలి అటువైపుది. చూసారు కదా, నేను మీకు మార్క్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడి నుంచి మనం మూడు గీతలు గీసుకున్న దగ్గర ఇటువైపు నుంచి ఇలాగ ఒక గీత అక్కడ గీసుకుని దాని మీద ఒక స్టిచ్ చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్ ప్రిన్స్ కట్ అనేది వస్తుంది. ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పడం మీరు వినడం కాదు, ఒకసారి మీరు ఎవరైనా కొత్త వాళ్ళు అయితే ఒకసారి ట్రై చేస్తే మీకు తెలుస్తుంది అది.
చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా ఆ విధంగా వేసుకొని ఇలాగా ఇంకా కట్ చేయడము అవన్నీ అవసరం లేదు. ఈజీగా ఇలా వేసుకుంటే షేప్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. దీంతో లాభం ఏంటి అంటే పెద్ద చెస్ట్ ఉన్న అంటే చెస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి ఈ స్టిచ్ చాలా బాగుంటది, చూడడానికి లుక్ వేరే లెవెల్లో ఉంటుంది అసలు. అయితే థర్డ్ వన్ వచ్చేసి జిగ్జాగ్ మిషన్లోనే పాదం మార్చకుండా నార్మల్ పాదంతో జిగ్జాగ్ చేయొచ్చు. అంటే అసలు పాదం మార్చి జిగ్జాగ్ చేస్తారు కదా, నేనైతే అలా చేయనండి. ఉన్న పాదంతో అంటే నార్మల్గా కుట్టిన పాదంతో నేను జిగ్జాగ్ వేస్తాను. మనం ఫాల్స్ కుట్టుకునేటప్పుడు పెట్టుకుంటాం కదా, అక్కడ నెంబరు ఫోర్లో కానీ త్రీలో కానీ అది పెట్టుకొని జస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకొని కుడితే సూపర్గా వస్తుంది. అసలు పాదం కూడా మార్చాల్సిన అవసరం లేదు. ఒకసారి ట్రై చేయండి మీ దగ్గర జిగ్జాగ్ మిషన్ ఉంటే. జిగ్జాగ్ పాదం ఎప్పుడైనా లేదు లేకపోతే పోయింది, అప్పుడు మార్చుకునే టైం కూడా లేదు మన దగ్గర, అవి ఇవి మార్చి మనం ఏం చేస్తామని చెప్పి అనుకున్నప్పుడు ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. జిగ్జాగ్ కుట్టేటప్పుడు ఏ నెంబర్లో అయితే పెడతామో అదే నెంబర్లో పెట్టేసి నార్మల్ పాదంతో ఇలా ఫోల్డ్ చేసి కుట్టాలి, అంతే. చక్కగా వస్తుంది, నీట్గా వస్తుంది. చూడండి ఎంత బాగా వస్తుంది మీరు చూసారా. జస్ట్ చిన్నది ఫోల్డ్ చేసి చాలు. ఇంకా జిగ్జాగ్ పాదంతో అది రౌండ్గా లోపలికి వెళ్ళలేదు అనుకోండి, బయటికి అసలు బాగోదు. అలాంటి ప్రాబ్లం ఈ పాదంలో రాదు. మనం జస్ట్ ఫోల్డ్ చేసి వెనక నుంచి అది క్లాత్ లాగుతూ ఉండాలి. ఆ దానికంటే దీంట్లోనే ఎక్సలెంట్గా వస్తుంది. మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారా ఎంత నీట్గా వచ్చిందో.
ఇది ఇది ఇది
ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా చాలా బాగుంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. ఆ ఫోల్డింగ్ అనేది కొత్త వాళ్ళకి జిగ్జాగ్ పాదంతో రాదనమాట. అంటే మనం అది చక్కగా ఫోల్డ్ చేసి అందులో పెడుతూ ఉండాలి, అప్పుడే నీట్గా వస్తుంది. ఇలా ఇక్కడైతే ఆ బాధ లేదు. జస్ట్ మనం ఇలా ఇలా మడత పెట్టేసి పెట్టి పైకి కొంచెం లేపి ఇలా ఒక వేలుతో అలా పెట్టేసి వదిలేసామంటే వెనక నుంచి క్లాత్ లాగామంటే చాలు, హ్యాపీగా అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎంత బాగా వచ్చింది చూసారా, ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ జిగ్జాగ్ పాదంతో వేసినట్టే వస్తుంది. చూసారా, చాలా బాగా వచ్చింది కదా నీట్గా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. నెక్స్ట్ వన్ వచ్చి మనం లంగా కుచ్చులు పెట్టి కుట్టుకుంటూ ఉంటాం కదండి. అది చాలా మంది ఏం చేస్తారంటే ఒక కుచ్చు వేసి దాన్ని మళ్ళీ హిప్ బెల్ట్ అతికిస్తాం. అంటే నడానికి బెల్ట్ కుడతాం కదా లంగాకి, ఆ బెల్ట్ అతికిస్తాం. అలా అతికించినప్పుడు మనం ఇక్కడ ఒక కుట్టు మాత్రమే వేసుకుంటాం కాబట్టి అక్కడ కుట్టు ఎగు దిగు పడి ఈ పెట్టుకున్న కుచ్చుళ్ళు వెనక్కి ముందుకి అయిపోతాయి మనం బెల్ట్ వేసుకునేటప్పుడు మనం చూసుకోకపోతే. అలా చూసుకొని అస్తమాను సరి చేసుకునే బాధ లేకుండా ఒక కుట్టు వేసిన దగ్గర దానికి ఒక హాఫ్ ఇంచ్ కిందకి మళ్ళీ సేమ్ అలానే కుట్టుకుని వెళ్ళాలి. పెద్ద కుట్టు పెట్టి వేసుకోవాలి, చిన్న కుట్టు కాకుండా. ఇలా దారం లాగ్గానే వదిలేస్తుంది కదా, అంటే బేగా కుట్టు వదిలేసే పెద్ద కుట్టు ఉంటుంది కదా, ఆ పెద్ద కుట్టు వేసుకుంటే మనం అంతా అయిపోయిన తర్వాత ఆ కుట్టు మనం విప్పేసుకోవచ్చు నడుం బెల్ట్ వేసుకున్నాక. నేనేం చేస్తానంటే ఎప్పుడు నేను లంగాలు కుట్టుకున్నా కూడా పైన ఒక కుట్టు వేసుకొని మళ్ళీ కింద హాఫ్ ఇంచ్ కిందకి లంగా అన్నది మళ్ళీ కుట్లు వేసుకొని అప్పుడు దాని మీద ఈ నడుం బెల్ట్ అన్నది అతికిస్తాను అనమాట. అలా అతికిస్తే ఇక్కడ పెట్టుకున్న ఫ్రిల్స్ ఉన్నాయి చూసారా, అవి వెనక్కి ముందుకి అవ్వకుండా నీట్గా వస్తాయి అనమాట. కంపల్సరీ ఒక కుట్టు అయితే ఇలా వేసుకోవాలి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళ కోసం చెప్తున్నానండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మరొక నెక్స్ట్ టిప్తో మళ్ళీ టిప్ చెప్దాం.
ఇదేంటంటే హ్యాండ్. చాలా మందికి కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి హ్యాండ్ అన్నది షేపు కరెక్ట్గా తీయడం రాక చాలా ఇబ్బంది పడతారు. అది ఎలా తీసుకోవాలనేది ఇప్పుడు నేను చెప్తాను. ఇక్కడ వచ్చి ఫస్ట్ మనం హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంత పొడవు మనం తీసుకుంటాం కదా, తీసుకొని నాలుగు మడతలు అయితే మన హ్యాండ్కి అయితే పెట్టుకుంటాం. ఇక్కడైతే నాకు ఎంత వచ్చింది అన్నది నేను కొలుచుకుంటున్నాను. నాకు ఎయిట్ పాయింట్ వచ్చింది అనమాట. ఎయిట్ మీద ఒక రెండు పాయింట్లు ఎక్స్ట్రా వచ్చింది. అంత పొడవు అయితే మనం అంటే వెడల్పు తీసుకుంటాం. మనకి ఎంత వెడల్పు కావాలన్నది వెడల్పు ఒక చిన్నగా ఒక గీత అయితే తీసుకొని నాలుగు మడతల మీద పెట్టుకుంటాం కదా. పెట్టుకున్న దగ్గర నుంచి మనకు ఓపెన్ సైడ్స్ ఉన్న దగ్గర త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి డౌన్ తీసుకుంటాం. ఇలా ఓపెన్ ప్లేస్లో, ఓపెన్ ప్లేస్ అంటున్నాను ఏంటి, ఓపెన్ సైడ్ అంటే క్లాత్ అన్నది ఓపెన్గా ఉన్న వైపు త్రీ పాయింట్ ఫైవ్ దగ్గర ఒక మార్క్ అయితే చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా ఇక్కడ, ఇది వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ దగ్గర నేను ఒక మార్క్ అయితే చేసుకున్నాను. క్లియర్గా చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. చాలా అంటే చాలా ఈజీ ఇది. మనం open sides three point five దగ్గర ఒక మార్క్ చేసుకొని క్లోజ్ వైపు మనం తిన్నగా ఒక గీత అయితే తీసుకుంటాం కదా, పొడవు మనకి వెడల్పు ఎంత కావాలో ఇక్కడైతే నేను ఎయిట్ తీసుకున్నాను. అక్కడి నుంచి అక్కడికి ఒక లైను అడ్డంగా ఇలా గీసుకుంటాం అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అడ్డంగా తీసుకుంటాం. ఇది హ్యాండ్ పొడవు. ఇవన్నీ నార్మల్గా తీసేసుకుంటాం ఫస్ట్. ఇలా తీసుకున్నాక ఇక్కడి నుంచి అక్కడ వరకు క్రాస్గా ఒక లైన్ అన్నది టేప్ పెట్టి ఈ మూల నుంచి ఆ మూలకి ఒక గీత అయితే తీసుకుంటాం. బాగా చూడండి, చాలా అంటే చాలా ఈజీ, సూపర్గా వస్తుంది హ్యాండ్ కటింగ్ అన్నది. ఇలా కనుక నేర్చుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది బ్లౌజ్ అన్నది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే నాకు కామెంట్ చేయండి. బ్లౌజ్ కూడా చాలా సింపుల్గా మనం ఎలా కట్ చేసుకోవాలన్నది నేను మీకు వీడియో చేసి పెడతాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే. అయితే ఆ గీతకి టేపును ఫోల్డ్ చేసి మధ్యలోకి ఒక సెంటర్లో ఒక గీత గీసుకోవాలి. వన్ ఇంచి ఉండాలండి ఆ గీత, అంటే అటు నుంచి ఒక హాఫ్ ఇంచు, ఇటు నుంచి ఒక హాఫ్ ఇంచు ఉండాలన్నమాట. అలా ఉంటే పెట్టుకొని ప్లస్ గుర్తులాగా ఇప్పుడు మనం హ్యాండ్ అన్నది తీసుకుంటాం. ఎలా తీసుకుంటామో చూడండి. ఇది ఓపెన్ సైడ్, మధ్యలో ఒక గీత దగ్గర కరెక్ట్గా ఆ రెండింటికి మధ్యలో ఒక గీత అయితే తీసుకుంటాం. తీసుకొని చూడండి నేను చూపిస్తున్నాను, చిన్న చిన్న చుక్కలు మన ముగ్గుకి చుక్కలు ఎలా వేస్తామో అలా పెట్టుకోవాలి ఫస్ట్ స్టార్టింగే. మనం స్టార్టింగే డ్రాయింగ్ వేసేసాం అనుకోండి అవి కరెక్ట్గా రాదు మనకి, చేయి తిరగలేనప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో ఇలా చుక్కలు పెట్టుకొని వాటిని కలుపుకుంటూ పోవాలి. చూసారా, ఓపెన్ సైడ్ నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ ఆ మూలకి ఆ కరువు తెచ్చుకోవాలి. అక్కడి నుంచి మళ్ళీ అలా పైకి తీసుకెళ్ళాలి. చూసారా మీకు ఈ డిజైన్ ఎలా అర్థమైందో? అంతే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ అనేది సింపుల్గా కట్ చేసేసుకోవచ్చు. ఎక్సలెంట్గా వస్తుందండి ఇది కటింగ్, చాలా ఈజీ మెథడ్, సూపర్గా ఉంటుంది అసలు. మీకు కట్ చేసి కూడా నేను చూపిస్తాను. మీకు అర్థమైంది కదా, ఓపెన్ సైడ్ నుంచి ఆ కరువు అలాగా సెంటర్లో పెట్టుకున్న గీత వరకు ఆ మూలకి తీసుకెళ్ళి ఆ మూల నుంచి మళ్ళీ పై వరకు తీసుకెళ్ళాలి, అంతే అయిపోయాయి. ఎంత నీట్గా వస్తుంది అండి అసలు, సూపర్గా వస్తుంది షేప్ అయితే. హ్యాండ్స్ అయితే ఎప్పుడైనా మీరు హ్యాండ్స్ తీసుకోవాలంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మనం డ్రెస్ కుట్టినా బ్లౌజ్ కుట్టినా ఎవరైనా తీసుకున్నా లేకపోతే మనమైనా ఫస్ట్ లైనింగ్స్ అనేవి తడిపి ఆరబెట్టుకొని వీలైతే ఐరన్ చేసి మరి కట్ చేసి కుట్టితేనే నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. చూడడానికి కూడా లుక్ వైజ్ చాలా బాగుంటుంది. చాలా మంది టైలర్స్ ఏం చేస్తారంటే తడపకుండా ఎలా ఉన్నది అలా పెట్టి కుడతారు. పాపం వాళ్ళ బ్లౌజులు ఉతికేసి ఆరేసుకున్న తర్వాత ఉగ్గుగ్గులు వస్తుంది. దయచేసి అలా చేయకండి. అలా చేస్తే మన దగ్గరికి ఎవరు రారు. అంటే తెలిసినంత వరకు అవతల వాళ్ళకి, నా తెలిసిన వాళ్ళకైతే మాత్రం వీళ్ళు ఇలా చేస్తున్నారు బాగా అంటే లైనింగ్ తడపకుండా కుడుతున్నారు అని అయితే రారు. అలా ఎప్పుడు చేయకూడదు ఎవరికి కూడా. కస్టమర్ బ్లౌజులు ఎప్పుడు మీరు కుట్టాలనుకున్నా చీర పాల్స్లు అయినా సరే డ్రెస్సులు అయినా సరే లైనింగ్ తడిపి ఆరబెట్టే కుట్టండి. అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది. మన దగ్గరికి ఇంకొక నలుగురు వస్తారు కుట్టించుకోవడానికి. అర్థమవుతుంది కదా? వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.